ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ చట్టం 2022 వల్ల భూ వివాదాలు, మోసాలను అరికట్టి యాజమాన్య హక్కులపై పూర్తి భరోసా కల్పించే అవకాశం ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య సలహాదారులు అయితే తెలియజేశారు. ముఖ్యంగా దేశంలోని 12 రాష్ట్రాలకు ఈ విధానాన్ని అయితే ఆసక్తి చూపిస్తూ ఉన్నాయన్నమాట. అయితే యజమాని ఎక్కడున్నా సరే భూమికి రక్షణ అవసరమని, ప్రతి 3 నెలలకు ఒకసారి మొబైల్ ఫోన్లో భూమి వివరాలను చెక్ చేసుకునే సౌలభ్యం కూడా ఉంటుందని వివరించారు. ఎవరైనా మార్పు చేర్పులకు ప్రయత్నిస్తే మనకు సమాచారం కూడా వస్తుందన్నారు. న్యాయ వ్యవస్థలో 66% కేసులు, 24% హత్యలు భూ తగాదాలకు సంబంధించినవి ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఈ చట్టం వల్ల భూ యజమానులకు ప్రయోజనాలు ఏంటని చూసుకుంటే, ఈ చట్టం కింద నిర్వహించే టైటిల్ రిజిస్టర్లో పేరు నమోదైతే ఆ భూమికి అతనే యజమాని అనే హామీని ప్రభుత్వం ఇస్తుంది. ఆ భూమిపై హక్కుకు ఈ రికార్డే సాక్ష్యం. ఒకవేళ రికార్డులో ఏదైనా పొరపాటు వల్ల భూమి హక్కులకు భంగం కలిగితే ప్రభుత్వమే నష్టపరిహారం చెల్లిస్తుంది. ఇందుకోసం టైటిల్ ఇన్సూరెన్స్ వ్యవస్థ కూడా ఏర్పాటైంది. ఈ చట్టం వల్ల ఎలాంటి మార్పులు వస్తాయంటే, వ్యవసాయ భూమి కొనుగోలు చేయాలంటే రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్ ఫీజు, స్టాంప్ డ్యూటీ చెల్లించి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో దస్తావేజు చేయించుకోవాలి. ఆ తర్వాత ఆర్ఓఆర్ చట్ట రిజిస్ట్రేషన్ ప్రకారం తహసీల్దార్ విచారణ చేసి రెవెన్యూ రికార్డులో నమోదు చేయాలి. కొత్త చట్టం ప్రకారం రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ ఒకే చోట ఒకేసారి జరుగుతాయి. భూమి కొనుగోలు చేసిన వ్యక్తికి సర్టిఫికేట్ జారీ చేస్తారు. ఈ సర్టిఫికేట్ అంటే హక్కుకు సంపూర్ణ హామీ ఉన్నట్టు అనమాట. ఇక రెవెన్యూ రికార్డులో ఎలా నమోదు చేసుకోవాలంటే, తహసీల్దార్కు మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. తహసీల్దార్ విచారణ చేసి నమోదు చేస్తారు. పట్టాదారు రికార్డులో పాస్ పుస్తకం జారీ చేస్తారు. కొత్త విధానంలో టైటిల్ రిజిస్టర్ నమోదు చేసి సర్టిఫికేట్ జారీ చేస్తారు. టైటిల్ రిజిస్ట్రేషన్ అధికారి ప్రాథమిక పరిశీలన చేసి రికార్డుల వివరాలు దరఖాస్తుదారులకు అర్జీలో పొందుపరిచి నిర్ధారించి సర్టిఫికేట్ అయితే ఇస్తారన్నమాట. అయితే టైటిల్ రిజిస్టర్లో ఏర్పడే భూ వివాదాలను ఎవరు పరిష్కరిస్తారని చూసుకున్నట్లయితే, భూమి రికార్డులను రూపొందించిన ఆ రికార్డులో అక్కడ పొరపాట్లను సరిచేయడానికి ప్రత్యేక యంత్రాంగం ఏర్పాటైంది. భూమి యజమానుల రికార్డు అయిన రిజిస్టర్ 1, 1Bలో తప్పులుంటే సవరణ కోసం ఆర్ఓఆర్ చట్టం కింద రెవెన్యూ డివిజనల్ అధికారికి అప్పీల్ చేసుకోవచ్చు. జాయింట్ కలెక్టర్ దగ్గర డివిజనల్ పిటిషన్ దాఖలు కూడా చేయవచ్చు. కొత్త చట్టం కింద నిర్వహించే టైటిల్ రిజిస్టర్లో తప్పులుంటే జిల్లా స్థాయిలో ల్యాండ్ టైటిలింగ్ అప్పీలేట్ ఆఫీసర్ దగ్గర దరఖాస్తు చేసుకోవచ్చు. టైటిల్ రిజిస్టర్లో నమోదు చేసిన వివరాలు సంబంధిత వివాదాలుంటే జిల్లా స్థాయిలో ల్యాండ్ టైటిలింగ్ అప్పీలేట్ ఆఫీసర్ దగ్గర అప్పీల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ చట్టం కింద ఏర్పడిన నూతన వ్యవస్థలు ఏంటంటే, కొత్త చట్టం అమల్లోకి వస్తే భూమి హక్కుల రిజిస్టర్కు భూమి టైటిలింగ్ ఆఫీసర్లు అంటే నియమిస్తారనమాట. టైటిల్ రిజిస్టర్పై వివాదాలుంటే పరిష్కరించడానికి జిల్లా స్థాయిలో ల్యాండ్ టైటిలింగ్ అప్పీలేట్ ఆఫీసర్లు నియమిస్తారు. ఇప్పుడు రెవెన్యూ మ్యూటేషన్, రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖలు అనుసంధాన సంస్థగా అయితే పనిచేస్తాయన్నమాట, అనుబంధ సంస్థ కింద. అయితే కొత్త చట్టంలో సివిల్ కోర్టుల పాత్ర ఏమిటని చూసుకున్నట్లయితే, ఆర్ఓఆర్ చట్టం కింద నిర్వహించే 1B రిజిస్టర్లో నమోదు, తప్పులు సవరణ బాధ్యత సివిల్ కోర్టులకు లేనట్టేనమాట. ఈ కొత్త చట్టం కింద నిర్వహించే టైటిల్ రిజిస్టర్లో తప్పులను సవరించే బాధ్యత కూడా సివిల్ కోర్టులకు అయితే ఉండదు. వారసత్వ లేదా ఆస్తి పంపకాలు వివాదాలు, అదేవిధంగా ప్రస్తుతం కోర్టులో పెండింగ్లో ఉన్న వివాదాలు, టైటిల్ రిజిస్టర్ తయారీకి సంబంధం లేని ఇతర భూ వివాదాలు సివిల్ కోర్టు పరిధిలో అయితే ఉంటాయన్నమాట.
కొత్త చట్టం అమల్లోకి వచ్చినప్పటికీ ప్రస్తుతం కోర్టులో పెండింగ్లో ఉన్న వివాదాలు వివరాలు టీఆర్లో నమోదు చేయించుకోవాలి. అంతిమంగా ఉత్తర్వుల చర్యలు అంటే ప్రకారం చర్య తీసుకుంటారన్నమాట. టీఆర్ నమోదైన వివరాలపై అభ్యంతరాలు ఉంటే హైకోర్టులో కూడా అప్పీల్ చేసుకోవచ్చు. అయితే కొత్త చట్టంలో రికార్డులు ఎవరు నిర్వహిస్తారంటే ఈ చట్టం కింద 3 రికార్డులు అయితే ఉంటాయి. ఒకటి భూమి హక్కులకు అంతిమ సాక్ష్యంగా ఉండే టైటిల్ రిజిస్టరు, రెండేమో భూ సమస్యలు ఉంటే నమోదు చేసే వివాదాల రిజిస్టర్ ఒకటి, ఇక మూడేమో భూమిపై ఇతర హక్కులకు నమోదు చేసే చార్లెస్ అండ్ కోవనెంట్స్ రిజిస్టర్ ఒకటి అనమాట. సో ఇలా 3 రిజిస్టర్లు అయితే ఉంటాయి. సో ఈ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త టైటిలింగ్ అంటే భూ హక్కులకు సంబంధించి కొత్త చట్టాన్ని అయితే తీసుకొస్తున్నారన్నమాట జగన్ గారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.